అమ్మ, మొదటగా అసలు ఈ అవకాశం ఎట్లొచ్చింది మీకు?
మొదగా ఈ అవకాశం నాకు ఫస్ట్ భూతం రమేష్ వాళ్ళమ్మ మన ఊరికి వచ్చింది అన్నట్టు.
పాడాలి ఇట్లా? హ్మ్.
రే వాళ్ళమ్మ ఈ ఊరికి రేణుకమ్మ అని చుట్టాలు ఉంటారు వాళ్ళు.
ఆహా! హ్మ్.
అయితే వాళ్ళ ఇంటికి వచ్చింది. వాళ్ళ ఇంటికి వచ్చి ఈ ఊర్లో పాటలు పాడుతోళ్ళు రటగారా బాగా పాడతారంట, పిలువరాదురా అని అన్నదట.
ఆ!
అంటే నన్ను పిలుచుకపోయారు.
హ్మ్.
పిలుచుకపోతే సెల్లులో పాడిపించుకొని పోయారు.
హ్మ్.
సెల్లులో పాడిపించుకొని పోతే ఆ రమేష్ ఈయన అమ్మ బాగా పాడుతుంది, వాయిస్ బాగుంది అమ్మది, అమ్మని ఇంటర్వ్యూ చేయాలని అన్నాడట.
హ్మ్.
అని నాకు ఫోన్ చేసిండు.
హ్మ్.
ఇంటర్వ్యూకి వస్తామమ్మ అని ఫోక్ స్టార్ నుంచి వస్తామనంటే రండి నాన్న అన్న.
హ్మ్. హ్మ్.
ఇంకొక రోజు వచ్చిర్రు ఫోక్ స్టార్ నుంచి, పరమేష్ వీడియో వాళ్ళు వాళ్ళందరూ వచ్చిర్రు అన్నట్టు.
హ్మ్.
అంతా సాయి వాళ్ళంతా ఉంటారు, వాళ్ళందరూ వచ్చిర్రు. వచ్చి నైటు పదకొండున్నరకు వచ్చి రెండు గంటల దాకా ఇంటర్వ్యూ తీసుకొని పోయిర్రు.
హ్మ్.
నైట్ తీసుకొని పోయిర్రు.
ఆహా!
అది పొద్దుగులు అక్కడ ఏమన్నా సూర్యాపేట పోయిరట, అక్కడ చేసుకురట అనగానే ఆ నైటే వచ్చిర్రు, ఇచ్చి చేసుకొని పోయిర్రు.
హ్మ్. ఆ! హ్మ్.
అలా ఒకటి ఉమామహేశ్వర సాంగ్ బాగా వైరల్ అయింది, చెరువుగట్టు వాస జడల రామలింగ అని.
వై ఆ! ఆహా!
అది వైరల్ అయితే ఆ పాట పాడిపోయడానికి నన్ను పిలిపించారు అన్నట్టు హైదరాబాద్.
అచ్చచ్చా! అలా అలా
అట్లా అవకాశం లెగరా సాంబయ్య కాడికి వచ్చింది అన్నట్టు.
హ్మ్.
అట్లా
ఇంకొకటేంటంటమ్మా, ఇప్పుడు మీరు సాంగ్స్ పాడుతున్నారు గదా! ఇప్పుడు మూవీస్‌లలో గూడా ఏమన్నా పాట పాడిర్రా? మూవీస్‌లో పాడిర్రా?
ఆ పాడిన తల్లి పాడిన రెండు పాటలు పాడిపించిండు.
ఆ! మూవీస్‌లో.
కాకపోతే ఆ సినిమా పేర్లు నాకేం తెలియదు కానీ శరణార్జున్ గారే పాడిపించిండు.
హ్మ్. కి ఇంకా ముందు ముందు మూవీస్‌లల్ల ఆఫరొస్తే చేస్తారా సాంగ్?
ఏ అవకాశం వచ్చినా వదులుకో చేస్తా.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళా బతుకమ్మ గూడా వస్తుంది. రెడీగా ఉన్నారా ఆ పాటకి? <chuckles> ఎట్లా మీరే రాసుకుంటారా?
ఉన్నది రెడీగానే ఉన్నాయి ఇప్పుడు పాటలు.
ఎట్లా పాటలు ఇట్లా ఓన్‌గా?
లేదు వాళ్ళు రాసినవి కూడా పాడతా.
రాసినవి గూడా పాడతారు. మీ ఓన్‌గా. ఇప్పుడు ఈ పాటైతే మీది మంగ్లీతో పాడారు గదా!
అది నా పాటనే, నా పాటే, అది నా పాటే.
అది మీ పాటే గదా? హ్మ్. హ్మ్.
లెగరా సాంబయ్య అది కూడా కొంత లాస్ట్ ఇయర్ రాసిండు చరణ్ అర్జున్ గారు రాసిండు.
హ్మ్.
ముందల లైన్లు నాయే.
అవును. చ అన్న అన్న గూడా మన నల్గొండ చరణ్ అర్జున్ అన్న గూడా ఎవరికైనా అవకాశం కావాలి ఇట్లా నేను పాడతా అంటే ముందుంటాడాయన.
<laughs> మంచిగా అదే మంచి గిట్ అయింది.
హెల్ప్ చేయడానికి. తెలుసు నాకు గూడా అన్న. చాలా మంచి వ్యక్తి అసలు తను. హ్మ్. ఇంకొకటి ఇప్పుడు కోలాటాలు ఇప్పుడు పాత జమాన్లో నుంచి కోలాటాలనేవి వస్తుండేవి. సో, ఇప్పుడు అసలు ఈ జనరేషన్‌లో అప్ ఇవి లేవు ఎక్కువ.
అవును,
అంటే మీరు ఆహ్, ఇప్పుడేం చెప్పబోతారు? అంటే దాని గురించి మీరేం చెప్పబోతారు?
అంటే ఎవరైనా సరే ఆ ఇండ్ల నుంచి బయటకు వెళ్ళకుండా ఉన్నోళ్ళు ఉన్నారు కదరా కోలాటాలు అంటే.
అవును.
అసలు బయటకు ఆడోళ్ళు ఎందుకు వెళ్ళేది?
అవును.
ఏదో ఆ దేవుడు అదృష్టం కొద్దీ ఆ కోలాటాలు అనేది బయటకు రాబట్టికి ఆడోళ్ళు వేయడం చేయడం పాడడం అవకాశాలు దాని పుణ్యాన అందరూ కూడా వెళ్ళగలుగుతారు అన్నట్టు.
అసలు. హ్మ్. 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 అక్
అంత ముందుకు కోలాటాలు లేనప్పుడు ఆడోళ్ళు వెళ్ళాలంటే భయపడేది.
అవును. ఈ జనరేషన్‌లో గూడా తగ్గిపోయినాయసలు.
అవును,
అప్పట్లో ఉండేలెండి ఊర్లల్లా, గుళ్ళల్లో.
అప్పట్లో ఉన్నా తక్కువ.
మంచి కోలాటాలు ఎక్కువుంటుండే. ఇప్పుడు ఇప్పుడు తగ్గిపోయినాయి ఎక్కువ. ఈ ఈ సాంగ్స్ ఇవన్నీ వచ్చేసరికి తగ్గిపోయినాయి.
ఇప్పుడు మళ్ళీ ఇట్లా, కానీ అప్పుడు బాగానే ఉండే.
ఒక ఫోక్ సాంగ్ పాడండమ్మా మీరు. కోలాటాలలో పాడుతుంటారు కదా! ఆ ఒకటి పాడండి.
కోలాటాలలో అది పాడినా.
హ్మ్.
గోడేస గుంత కాడా ఒలల్ల నా మూట దోలె బాయి కాడా, వజ్రాల వాన కురిసే వద్దు పోర సార సమురారా నా అందగాడా, వజ్రాల వాన కురిసే వద్దు పోర సార సమురారా నా అందగాడా, కట్ట మీద కత్తి మెరుపు ఒలల్ల నా చెరువులోన సేప మెరుపు, వంతనున్న తెల్లగుడ్డ ఉన్న కాడ మెరుపు రారా నా అందగాడా, సుట్టు గుడిసె పట్ట మాంసం ఒలల్ల నా చూడబోతే కనరాదు, కానొచ్చ కొండలకు కట్టెలకు పోదాము రారా నా అందగాడా.
హ్మ్. మం నిజంగా చాలా బాగా పాడారు.
అవి పాడేది కోలాటాల మీద.
ఇంకా ఇంకేమన్నా ఉన్నాయా ఇప్పుడు ఇంకా వచ్చేవి? ఇంకా సాంగ్స్ ఏమన్నా?
సాంగ్స్ పాడ అంటే అన్ని పాడతా, అన్ని తీరులై పాడతా అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు కోలాటాల మీద అయినా నాట్లలో అయినా అన్ని పాడతా.
హ్మ్. ఓకే. అమ్మ ఇంకొకటి మీరు పొలాలలో ఎళ్తుంటారు గదా!
అవును.
ఇప్పుడు ఎళ్తున్నారా ఏమన్నా పొలాలకి గూడా?
లేదురా, ఇప్పుడు పది సంవత్సరాలు కోలాటాలు నేర్పి నేర్చుకున్నా నేర్పిస్తున్నా.
ఇంట్లోనే ఉంటున్నా
ఈ నాట్లకు గిట్లా అన్ని బంద్ పది సంవత్సరాల నుంచి ఇంటికి.
హ్మ్. నాట్లలో పోయేటప్పుడు పాటలు పాడతారు గదా! అందరూ కలిసి. అట్లా పాడండి ఒకటి.
అది బాగా మంచి నీళ్ళ మరి బాయి కాడా, మారు మల్లె మరి తోట కాడా, అమ్మ ఎవరే కమ్మోరి కాంత బంగారు బింద సేత పట్టింది, బంగారు బింద సేత పట్టింది, బావ నీళ్ళకు బయలుదేరింది, అయ్య ఎవరో ఎలమాల రాజా బంతులేమో మరి కట్టినాడు, బంతులేమో మరి కట్టినాడు, రంతులేమో మరి సాగినాయి. ఇది పాడేది. ఇది ఊరూరు తిరిగేటోడా ఉల్లిగడ్డలమ్మేటోడా, ఎంతాకు కిలా ఇస్తావో మాలల యాదయ్యా, ఎంతాకు కిలా ఇస్తావో మాలల యాదయ్యా, పావులాకు పావకీల వరదాకు వారకీల, నేనిస్తగాని కొంటవా మాలల యాదమ్మ, నేనిస్తగాని కొంటవా మాలల యాదమ్మ, సిననాడు మనము గూడి సిలకాల బాయి తీస్తే ఎలకాలు మూటదోలెనో మాలల యాదయ్య, ఎలకాలు మూటదోలెనో మాలల యాదయ్య.
హ్మ్.
ఇవన్నీ వాడుకునేది.
ఆ! ఇప్పుడు మీరు పాటలు పాడి ఇప్పుడు మంగ్లీతో మీరు పాట పాడిర్రు కదా! ఆ సాంగ్ పాడినప్పుడు గాని ఆహ్, మీ ఫీలింగ్ ఏంటి? అంటే <smacks lips> అక్కడ షూట్‌లలో ఉన్నప్పుడు ఫోటోలు, సెల్ఫీలు అడిగిర్రా?
ఓ అమ్మాయి ఈ బోనాల సాంగ్ అప్పుడేమో లెగరా సాంబయ్య పాడింది ఈ అమ్మనే ఈ అమ్మనే చాలా బాగా పాడింది అని అన్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
మళ్ళీ ఈ బోనాల సాంగ్ వచ్చినాక అసలు లెగరా సాంబయ్య బోనాల సాంగ్ పాడింది ఈ అమ్మనే, ఎక్కడ పోయినా మిర్యాల కూడా గిట్ట పోయినా కూడా ఈ అమ్మ పలాని పాట పాడినావు కదా నువ్వే, బాగా పాడిరమ్మా బాగా పాడిరని ఒకటే అంటారు.
హ్మ్.
ఇక అంతా సెల్ఫీలు గిట్లా అడుగుతారు.
హ్మ్. సెల్ఫీలు మంచిగా మీకెట్లా అనిపిచ్చేది? ఇంగ ఆ టైంలో ఎట్లా అనిపిచ్చేదిగ?
చాలా అసలు ఫుల్ హ్యాపీ.
ఆ!
మంచిగా అనిపిస్తుంది.
టచ్‌లో ఉన్నారా మంగ్లీ ఏమైనా?
ఆహా ఏం లేదురా,
అవునా? ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పెద్ద పెద్ద సార్ వాళ్ళతో ఇప్పుడు పిలిపించి మీకు సాంగ్ పాడండి అంటే ఆహ్, పాడడానికి రెడీగా ఉన్నారా?
పాడతా, రెడీగా ఉన్నా.
మూవీస్‌లలో గూడా. ఇప్పుడు మొన్న రీసెంట్‌గా 'బలగం' మూవీ వచ్చింది చూసారా మీరు? 'బలగం' మూవీలో సాంగ్స్ వచ్చినప్పుడు అరే! నేను అందులో ఉంటే బావుండే, నేను ఇట్లా పాడితే బావుండే అన్న ఫీలింగ్ వచ్చిందా మీకు?
అట్లనే అనిపిస్తుంది. నేను చాలాసార్లు కూడా అనుకునేదాన్ని, నేను నా వాయిస్ ఇంత బాగుందంటారు, నాకు ఇట్లాంటి అవకాశం నాకు ఎందుకు రావట్లేదు అని నేను ఊరికే అనుకునేదాన్ని.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఇట్లా పాడుదునుగా బాగుండు అనిపించేది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ దేవుడు నాకు అదే ఇచ్చిండు.
వస్తాయి. ఖచ్చితంగా వస్తాయి. అలాంటి అ అవకాశం గూడా మీకు ఖచ్చితంగా వస్తుంది.
రావాలి తల్లి, ఇంకా రావాలని.
అమ్మ చెప్పండమ్మా మీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
మా ఫ్యామిలీ గురించి నా బిడ్డ నా కొడుకు వాళ్ళు మంచిగా నాకు అనుకున్నట్టే ఉంటారు.
హ్మ్. హ్మ్.
నాకు అన్నీ మంచి సలహాలు ఇస్తారు, మంచి మంచి సలహాలు ఇస్తుంటారు.
హ్మ్.
ఇంకా మా సార్ అయితే ఫలాని పాట పాడు, ఫలాని పాట పాడు, నీకు మంచిగా పాట గా పాట బాగుంటుందిగా అని గుర్తు చేస్తాడు కొన్ని కొన్ని పాటలు.
హ్మ్. హ్మ్.
ఇట్లా అన్నీ నాకు సపోర్టింగ్ బాగుంటుంది.
మీ అమ్మ కాను మీ మమ్మీ వాళ్ళ కానుంచి పాడుతున్నా అన్నారు గదా!
అవునరా,
మీ చిన్నప్పటి నుంచి.
అవును.
సో, ఇట్లా స్ మీరు స్కూల్‌కెళ్లారా?
వెళ్ళలే, లేదు లేదు,
ఎళ్ళ చిన్నప్పటి నుంచి అసలు స్కూల్‌కి ఇంకా ఎళ్ళడం అలాంటివేం లేదిగ.
నాకు చదువేం రాదురా.
ఆ! చదువు రాదు. ఓకే. చిన్నప్పుడు ఎలాంటి పాటలు పాడేవాళ్ళు మీరు?
చిన్నప్పుడు పాడినాయి అమ్మ బా అమ్మ ఎక్కువ పాడేది.
హ్మ్.
ఆడబిడ్డ కావాలే, ఆమె కావాలే, ఆమె రొంటికి రాసా పుండు కావాలే, మనకా పోవాలే మండె కావాలే, మన ఇంటి ఆపాకు మందు కావాలే, సకలింటి సెలవ గోడ కట్టు కావాలే, జొన్నల్ల దోకోదో జోడు రోకళ్ళు అన్నల్ల బాడోదో అతికెరాగాన నా అతికెరాగాన నంది భోగాన. ఇది గిట్లా పాడేది.
హ్మ్. మీరు ఫస్ట్‌లో పాటలు పాడేటప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా అనేసి చుట్టుపక్కల వాళ్ళు అన్నప్పుడు మీకెలా అనిపిచ్చేది?
బాధ అనిపించేదిరా.
హ్మ్.
కానీ అట్లా ఎవరు అనరు కదా. ఇప్పుడైతే పాటలు పాడాలి అనేది మా ఊర్లో కూడా అందరికి కూడా సంతోషంగానే.
హ్మ్. హ్మ్.
మా ఊరు కూడా అందరు కూడా కలిసికట్టుగా ఉండడం దేనికైనా.
ఇక్కడ మీరొక్కరేనా పాటలు పాడేది? ఇంకా ఎవరైనా ఉన్నారా ఇట్లా పాటలు పాడేటోళ్ళు?
అంటే పాడతారు, మొగోళ్ళల్లో కూడా పాడతారు.
ఆ!
దాసిరెడ్డి వెంకరెడ్డి పాడతాడు, మసూదరెడ్డి పాడతాడు, జానయ్య అని పాడతాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు భజన పాటలు ఇట్లా పాడతారు.
రెవెన్యూ వచ్చిందమ్మా ఏమన్నా మ డబ్బులొచ్చినాయా ఇందులో మీకు? వచ్చినాయా?
వస్తున్నాయి, వస్తాయి.
ఆ! చిన్నప్పుడు మీ అమ్మ వాళ్ళు ఏం పాటలు పాడేవాళ్ళు? ఊర్లలో ఉన్నప్పుడు?
మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఓ మా మేనమామ పాడేది ఒక పాట, నేను పాడుతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా కోడిని ఎవరు తిన్నారా అమ్మల్లారా అక్కల్లారా చెల్లెల్లారా చెప్పారేమే, నా కోడిని ఎవరు తిన్నారో, పట్టినోనికి జట్టా పుట్ట వాని కాలుకు పుండు పుట్ట వాడు దస్తే బొంద పెట్ట, నా కోడిని ఎవరు తిన్నారో అమ్మల్లారా అక్కల్లారా చెల్లెల్లారా చెప్పారేమే నా కోడిని ఎవరు తిన్నారో, నది పూల కోడి పెట్ట జోకీత కేజీ ఉంది, కారీదు అరవై ఉంది, సరుపంచి సాక్ష్యముండు సెక్సిందు సాక్ష్యముండు, నా కోడిని ఎవరు తిన్నారో. అమ్మల్లారా అక్కల్లారా చెప్పారేమే చెల్లెల్లారా నా కోడిని ఎవరు తిన్నారో. ఇది పాడేదిరా.
హ్మ్. ఎంతమందమ్మా? మీ మీ ఇంట్లో ఎంతమంది మీరు? అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళున్నారా?
నేను ఒక్కదాన్నేరా, ఒక్క ముగ్గురు తోడ నేను ఒక్కదాన్నే, ఒక అన్నయ్య ఇద్దరు తమ్ములు, నేను ఒక్కదాన్ని ఆడపిల్లని.
ఆహా! మీ అన్నలు ఏం చేస్తారు?
అన్నయ్య పనులే చేస్తుంటాడు, అన్ని పనులు.
అవునా?
వ్యవసాయం ఉంది వాళ్ళకి, వ్యవసాయం పనులు చేస్తారు.
మీ అన్న వాళ్ళ నుంచి ఎట్లా అనిపిస్తుంది? వాళ్ళేమైనా కాల్ చేసి గూడా ఎంత పాడుతున్నావు మంచిగా అనేసి?
మంచిగా పాడతావు చెల్లె, మంచిగా పాడు అని అంటాడు. ఆయన కూడా ఒక పాట ఇప్పుడు నేను ఇందాక గూడేసే గుంట కాడ అన్నది అన్నయ్య నేర్పిందే, అన్నయ్య నేర్పింది ఆ సాంగు పాడిన అన్నట్టు.
ఆహా! మీ అన్న నేర్పింది. ఆ! ఇప్పుడు బతుకమ్మ వస్తుంది గదా! బతుకమ్మ ఆహ్, ఏమన్నా ప్రిపేర్ అయ్యారా సాంగ్ పాడాలని?
ఇప్పుడు రెండు పాటలు ఉన్నాయి.
ఇప్పుడు ఇన్ని పాటలు పాడిర్రు కదా! ఒక ఆడపిల్ల గురించి ఒక పాట పాడండి.
అమ్మా మా కళాశాల కామాందు నిలయమయ్యే, నీ ఆడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమయ్యే, గడుప దాటి ఒక అడుగు వేస్తే గుండెల్ల వణుకు బుట్టే, గులాబీలతో ఎంటబడుతో ఆకసాయి కెల్చే, నా మనసు నీకు ఇచ్చానని ఒకడు మనసు ఇమ్మని అంటాడొకడు, నా తోడ పుట్టిన అన్నలాంటి వయసున్న కుర్ర వాళ్ళే నన్ను తలో తీరుగా ఆట బొమ్మల ఏలమాడుతారే. అమ్మా మా కళాశాల కామాందు నిలయమయ్యే, నీ ఆడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమాయే.
హ్మ్. మంచిగా పాడిర్రు.
ఆడపిల్ల గురించి
ఇప్పుడు రాఖీ పండుగ వస్తుంది గదా! ఇప్పుడు రాఖీ పండగకి మీ అన్న కోసం ఒక పాట పాడతారా?
అంటే ఇట్లా పాడతారా. రాఖీ పండుగ నాడు రాలేదు నా చెల్లె ఎందుకో, అమ్మ ఎందుకే, తాగుబోతు భరత తాగొచ్చి కొట్టిండ చెల్లెలా అందుక రాలేదా, సంటి పిల్లోనికి చలిజ్వరం వచ్చిందా చెల్లెలా రాలేకపోయినవా, రాఖీ పండుగ నాడు రాలేదు నా చెల్లె ఎందుకో, అమ్మ ఎందుకే.
హ్మ్.
ఎవరన్నా పోనేళ్ళు ఉంటారు కదా అట్లా వాళ్ళకు అట్లా అనిపిస్తుంది కదా అన్నదమ్ములకు అట్లా దాని గురించి.
హ్మ్. హ్మ్. మీ అన్నతో ఉన్న అనుబంధం ఏంటమ్మా? ఎట్లా ఉండేవాళ్ళు ఇంట్లో మీరు చిన్నప్పటి నుంచి?
ఓ మా అన్నతోటి నేను ఒక్కదాన్ని ఆడపిల్లని కాబట్టి జర గార్భం ఎక్కువ, బాగా అన్నని కొట్టడం, పని చేయ ఇంట్లో పని చేయకపోయేది, చే అసలు పనే చేయకపోయేది, బెదిరించుకొని తిరగడం చేయడం.
అవును. హ్మ్. <laughs> మీరు చేయకపోయేదా? ఆ!
అన్నయ్య ఏమో అమ్మ వచ్చినాక చెప్పుతాగంటే ఆమె కట్టె పట్టుకుంటే నేను ఊరంతా తిరిగేది, ఇక అంతే ఆడ.
హ్మ్.
ఇంక ఏమన్నా పనులు చేయకపోతే అమ్మ గూడా ఏమనేదా?
కొట్టేది అమ్మ, కానీ కొడుతున్నాను కర్ర పట్టుకోగానే నేను ఊళ్ళకాయ ఉరికేది అన్నట్టు.
ఆహా! తన్ను <laughs> ఆ!
ఉండ దొరక దొరకకపోయేది, <laughs> దొరకకుండా పోయేది అన్నట్టు అన్నీ.
చిన్నప్పుడు చాలా కోతి పనులెక్కువున్నట్టుంది మీ దగ్గర. <chuckles> ఆ! ఇంట్లో ఎప్పుడైనా డబ్బులు అడిగినప్పుడు గాని, ఇయ్యనప్పుడు మీకేమన్నా అంటే ఇంట్లో ఇట్లా తీసుకొని ఎళ్ళిపోయే సందర్భాలేమైనా ఉన్నాయా?
బో చాలా.
ఆ!
మా అమ్మ అప్పుడు పైసలు చిల్లర పైసలు గిట్ట గిద్దలా డబ్బాకు పోసి పెట్టేది.
ఆ! <chuckles>
డబ్బాకు పోసి పెడితే ఐస్ క్రీమ్లు వచ్చేది కదా, రెండు రూపాయల బిల్లులు ఒక దాంట్లో, ఇరవై పైసల బిల్లులు ఒక దాంట్లో అట్లా వేసేది అన్నట్టు.
హ్మ్.
అప్పుడు కొనుక్కొని తినేది.
ఓహ్! <laughs> మరి
ఇక వచ్చి డబ్బా డబ్బే ఉండేది, ఈ డబ్బాల పైసలు పోయినాయి అని మూత గుట్ట అట్నే ఉండేది.
హ్మ్.
డబ్బాల పైసలు ఖాళీ అయ్యేది. ఈ డబ్బులు వాళ్ళు తీసినట్టు నాకు తెలియదు, మా అన్నయ్య తీసిండేమో అనేది.
ఆహా! ఆ! ఇంకా మీరు మీ అన్న మీద తోసేసారు.
అన్న మీద దోసేది. కానీ ఏం గో కొడుతున్నాడు తిరిగితే ఉరుకుతూనే ఉండేది, ఇక దొరకకపోయేది అన్నట్టు.
<chuckles> ఓకే. చిన్నప్పటి నుంచి ఏమన్నా గుర్తుగా ఏమన్నా మెమోరీస్ ఉన్నాయా అమ్మ మీకు?
మాకు ఇక అయ్యే ఉంటాయి రా ఎక్కువ, అన్నయ్య నేను ఆడుకున్నవి అవే ఉంటాయి అన్నట్టు మంచిగా.
హ్మ్. మరి ఇప్పుడు రాఖీ పండగొస్తుంది. మరి అన్న
రాఖీకి అప్పుడే బోనాల పండుగ ఉందంట శిలా, మరి రేపు వేస్తారన్నాడు, బోనాల పండుగ ఉంది రారే అని ఫోన్ చేసిండు.
హ్మ్.
అన్నయ్య మరదలు వదిన చేసిర్రు.
హ్మ్. మీ బంధువులు కాల్ చేసి ఇంకా చెప్పారా? అంత ఫేమస్ అయ్యారు గదా! ఇంకా.
మంచిగా పాడుతున్నావు, మంచిగా చేస్తున్నావు అని అంటారు.
హ్మ్.
అదే.